హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి అపూర్వని కొడుతూ వద్దండి ప్లీజ్ ఆంటీ, నన్నేం చెయ్యొద్దాంటీ, కొట్టొద్దాంటీ అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వ తనని కొడుతున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అపూర్వలాగా గొంతు మార్చి, ఎవరే నీకు ఆంటీ, ఇంట్లో ఉన్న అందరి భరతం పట్టడానికి వచ్చిన చండీని అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వలాగా మాట్లాడేసి, అయ్యో అదేంటంటీ, రాత్రి మీరు శోభాచంద్ర అని అన్నారు కదా అని చెప్పి భూమి తను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మళ్ళీ అపూర్వలాగా గొంతు మార్చి, అవునే నేనే శోభాచంద్రని, నేనే అపూర్వని, నేనే గోరింటాకు పిన్నిని, శరత్చంద్ర అయినా నేనే, చెర్రీ అయినా నేనే, ఈ ఇంట్లో అన్నీ నేనే అని చెప్పేసి భూమి అపూర్వలాగా అంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అయితే ఏంటి అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే అపూర్వ తనని కొట్టినట్టుగా జుట్టంతా చెరిపేసుకొని, అయ్యో ఆంటీ వద్దండి, నన్ను కాపాడండి అని చెప్పేసి ఇక భూమి డోర్ తీసుకొని బయటికి రాగానే, అమ్మ భూమి ఏమైందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, నాన్న ఆంటీ పిచ్చి పట్టిన దానిలాగా ప్రవర్తిస్తుంది, కొడుతుంది, అమ్మ ఏదేదో చేస్తుంది, నాకు భయమేస్తుంది నాన్న, రాత్రి కూడా తనకు పూనింది శోభాచంద్ర అమ్మ కాదు అని అనిపిస్తుంది, ఏదో కొరివి దయ్యం పట్టినట్టుగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రతో చెప్తూ ఉంటే, ఆ నిజమేనా అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అనుకుంటూ ఉంటుంది. ఒకటే కొట్టుడు నాన్న, మీరే విన్నారు కదా తన మాటలు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే డోర్ కొడుతూ ఉంటుంది. చూసారా నాన్న ఎలా డోర్ కొడుతుందో, ఖచ్చితంగా ఇది కొరివి దెయ్యమే, కావాలంటే మీరెవరైనా లోపలికి వెళ్ళి చూడొచ్చు అని చెప్పేసి ఇక భూమి చెర్రీ నువ్వు లోపలికి వెళ్ళి చూడు అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ అయితే అమ్మో నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నాకు భయం అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి పిన్ని గారు మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మో అపూర్వనే ఒక దెయ్యం లాంటిది, దానికి దెయ్యం పట్టింది అంటే ఇంకా నేను వెళ్ళనమ్మా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి నేను వెళ్తానమ్మా, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అపూర్వ గదిలోకి వెళ్ళి, అపూర్వ గారు కొట్టకండి, అయ్యో నేనేం చేశానండి, కొట్టకండి అపూర్వ గారు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ నాటకం ఆడుతూ గదిలో ఉన్న సామాన్లన్నీ కూడా కింద పడేస్తూ సౌండ్ చేసి కాసేపటికి బయటికి వచ్చి, అపూర్వ గారికి కొరివి దయ్యం పట్టింది, ఉగ్ర రూపం దాల్చేసింది, నేను వెళ్ళి భూత వైద్యుని తీసుకొస్తాను, తలుపు మాత్రం తీయకండి అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ అయితే భూత వైద్యుని కోసం వెళ్తాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాదే భూత వైద్యుల్లాగా వేషం వేసుకుని ఇంట్లోకి వచ్చి ఇక ఇంట్లో ఒక పెద్ద ముగ్గు వేసి ధూమ్ తాత లోపల ఉన్న ఆ దెయ్యాన్ని, అదే ఆ దెయ్యం పట్టిన మనిషిని తీసుకొచ్చి ఈ ముగ్గులో కూర్చోబెట్టండి అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ భూమి ఇద్దరూ కూడా అపూర్వని తీసుకుని వచ్చి బలవంతంగా ఆ ముగ్గులో కూర్చోబెడతారు. ఇక కృష్ణప్రసాద్ అయితే తనకు వచ్చి రాని మంత్రాలన్నీ చదువుతూ కూర్చో, ఇక్కడే కూర్చో, అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్నిని రమ్మని చెప్పి సైగ చేస్తూ ఉంటే పిన్ని గారు మిమ్మల్ని కూడా రమ్మంటున్నారు, మీరు కూడా వచ్చి కూర్చోండి అని చెప్పేసి భూమి అనగానే అమ్మో నేనా, నేను రాను, తనకిప్పుడు దెయ్యం పట్టింది కదా, నేను తర్వాత వెళ్ళి కూర్చుంటానులే, మీరు కానివ్వండి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ అయితే అపూర్వ మొహం పైన బూడిద చల్లుతూ ఇది మామూలు దెయ్యం కాదు, కొరివి దెయ్యం పట్టింది, దీన్ని ఇలా కాదు అని చెప్పేసి అమ్మా అదిగో అక్కడున్న ఆ గంగా జలాన్ని ఆమెకి తాపించు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఆ గంగాజలం తీసుకుని అపూర్వకి తాగించబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే అది తాగకపోవడంతో చూడు ఈ ముంతలో ఉన్న మందు నీకు మాట రావడానికి విరుగుడు, ఇది తాగిన కాసేపటికి నీకు మాట వస్తుంది, మాట రాగానే మర్యాదగా నువ్వు శోభాచంద్ర అమ్మలాగా నటించాను అని చెప్పి ఒప్పుకో, అలా ఒప్పుకోలేదే అనుకో ఆయన పక్కన మరొక ముంత ఉంది చూసావా, అది విషం, తర్వాత అది తాగిస్తాను దాంతో చచ్చి ఊరుకుంటావు అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వకి చెప్పగానే ఇక అపూర్వ నేను తాగను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే తాగలేదనుకో ఆ విషం తాపి నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ ఆ ముంత తీసుకొని భూమి ఇచ్చిన విరుగుడు మందును తాగలేక కష్టపడుతూ తాగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏమో కృష్ణప్రసాద్ అయితే చెప్పు ఎవరు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీ పేరేంటో చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఏం చెప్పకపోవడంతో ఇది మామూలు దెయ్యం కాదు, ఇది బిషా బిషాలంటే కొరివి దెయ్యం, ఏ చెప్పు అని చెప్పేసి ఇక భూత వైద్యుల్లో ఉన్న కృష్ణప్రసాద్ అయితే కొరడ తీసుకొని ఎక్కడి నుండి వచ్చావో చెప్పు, నువ్వు ఎవరు నువ్వు అని చెప్పి మంత్రాలన్నీ చదువుతూ కూడా ఇక అపూర్వని కొడుతూ ఉంటే ఇక దాంతో ఆ దెబ్బలు తట్టుకోలేక అపూర్వ అయితే బావా నాకే దెయ్యం పట్టలేదు బావా, ఇదిగో ఈ భూమియే నాతో ఆడుకుంటుంది అని చెప్పి అపూర్వ చెప్పగానే ఏంటండి నన్ను చంపినంత పనిచేసి నేను నాటకాలు ఆడుతున్నాను అని అంటున్నారేంటండి అని చెప్పేసి భూమి అనగానే ఇక అపూర్వ అయితే ఏదో చెప్పబోతూ ఉంటే ఇంకా దెయ్యం దిగలేదు, కషాయం తాగించాల్సిందే అని చెప్పేసి భూత వైద్యుల్లో ఉన్న కృష్ణప్రసాద్ అనగానే ఇక భూమి అయితే అక్కడున్నది విషం, అది తాగేవా అనుకో చచ్చిపోతావు అని చెప్పేసి భూమి అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఏ కొరివి దెయ్యం నీకు ఇస్తాను బిష బిష అని చెప్పేసి ఇక ఆ విషం ఉన్న ముంత తీసుకొని కృష్ణప్రసాద్ అయితే అపూర్వకి తాగించబోతూ ఉంటే వద్దు నాకే దెయ్యం పూనలేదు, రాత్రి శోభాచంద్ర అక్క కూడా నాకు పూనలేదు చాలా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే తన నోటితో తనే నిజం చెప్పేస్తుంది. దాంతో శరత్చంద్ర ఇక అపూర్వని కోపంగా చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూత వైద్యుల్లో ఉన్న కృష్ణప్రసాద్ రాత్రి జరిగిందంతా చెప్తుంది అంటే తనకి దెయ్యం వదిలిపోయినట్టే స్వామి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోగానే శోభాచంద్ర పూనలేదు, పూనినట్టుగా నాటకం ఆడావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక దాంతో అపూర్వ అయితే అవును బావా పూనినట్టుగా నాటకం ఆడాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉండటంతో బావా నేనే కాదు బావా, ఇదిగో ఇది కూడా శోభాచంద్ర అక్క పూనినట్టుగా నాటకం ఆడింది అని చెప్పేసి అపూర్వ చెప్పేలోపే ఇక శరత్చంద్ర అయితే అపూర్వ చెంప పగలగొట్టేస్తున్నాడు. తర్వాతేమో నువ్వు నాటకం ఆడిందే కాకుండా నెపం భూమి మీద కూడా వేయాలి అని అనుకుంటున్నావా, నా శోభాచంద్రని అడ్డు పెట్టుకుని ఎందుకు నాటకం ఆడాల్సి వచ్చింది చెప్పు అని చెప్పి శరత్చంద్ర అడగగానే ఏ తల్లైనా తన పిల్లల గురించే ఆలోచిస్తుంది బావా, నేను కూడా అలానే ఆలోచించాను. అసలు ఈ భూమిని దత్తత తీసుకోవడం, ఆస్తిలో వాటా ఇవ్వడం ఇదంతా కూడా నాకు నచ్చట్లేదు, అందుకే ఇదంతా చేశాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే నోర్ముయ్, నా శోభాచంద్రని అడ్డు పెట్టుకుని ఇంకొకసారి ఇలాంటి నాటకాలు ఆడావు అంటే చంపేస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వకి వార్నింగ్ ఇచ్చి, చెర్రీ దత్తత కార్యక్రమం యాజ్ it ఈస్గా జరుగుతుంది, ఆ ఏర్పాట్లు చూడమని మీ నాన్నకు చెప్పు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో గగను హాస్పిటల్కి వచ్చి ఎక్కడ్రా అని చెప్పేసి చందుని అడగగానే అదిగోరా అని చెప్పేసి ఇక చందు అయితే ఐసీయూలో ఉన్న నక్షత్రాన్ని చూపించి తను మన సైటు పక్కనే పడిపోయిందంటరా, ఎవరో తనని హాస్పిటల్కి తీసుకొస్తే పని మీద వచ్చిన నేను తనని చూసి నీకు ఫోన్ చేశాను అని చెప్పేసి చందు చెప్పగానే నీకెలా తెలుసురా తను మన సైట్ పక్కనే పడిపోయిందని అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే తనని తీసుకొచ్చిన వాళ్ళని అడిగాను, తను నీతో ఏం మాట్లాడిందో, మాట్లాడిన తర్వాత యాక్సిడెంటల్గా ఆ లోయలో పడిందో లేక సూసైడ్ చేసుకుందో అది నీకే తెలియాలి, ఎందుకంటే you are the last person on the spot. తర్వాత ఏమో చీకటి పడిపోయింది, తెల్లారేసరికి ఇక్కడుంది, అసలు అక్కడ ఏం జరిగిందిరా, అసలు ఎవరు తను అని చెప్పేసి ఇక చందు గగన్ని అడుగుతూ ఉంటే తనెవరో నీకు తెలియాలి అంటే నీకు నా గతం తెలియాలి అని చెప్పి ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ మీరాని పెళ్లి చేసుకున్న విషయము అలానే వాళ్ళని వదిలేసిన విషయాన్ని కూడా ఇక చందుకి చెప్తూ, అలా నా చిన్నతనంలో తండ్రికి ఊరికి దూరం అయిపోయి ప్రాణాల్ని కాపాడుకోవాలి అని ఎటు వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఏ దిక్కు లేని మనకు ఆ దేవుడే దిక్కు నాన్న అని చెప్పేసి శారద అన్న మాటల్ని ఇక గగన్ అయితే చెప్తూ, అలా ఏ దిక్కు లేని నా కుటుంబానికి ప్రాణభయాన్ని వదిలేసి నేనే దిక్కయ్యాను. ఏ అండా లేకపోయినా మారుతున్న కాలంతో పాటు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నేను ఈ స్థాయిలో నిలబడ్డాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మన నీడ మనల్ని వదిలిపెట్టదు అన్నట్టు నా శత్రువు కూడా నన్ను వదిలిపెట్టలేదు. అలాంటి నా శత్రువు కూతురే ఈ నక్షత్ర. ఈ నక్షత్ర నా ఫోన్లో ఉండి తనకు మెసేజ్ పంపించుకొని నన్ను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. ఎంత వద్దు అంటున్నా కానీ వినకుండా డబ్బు, అహంకారం అనే మూర్ఖత్వంతో తాను ఈ స్థితి వరకు వచ్చింది అని చెప్పేసి గగను చెప్పగానే, I'm sorry Gagan, నీకు ఇంత పెయిన్ఫుల్ ఫాస్ట్ ఉందని, అంత బలమైన శత్రువు ఉన్నాడు అని నాకు తెలీదు. ఇప్పుడు నువ్వు నక్షత్ర గురించి వాళ్ళ వాళ్ళకి ఎలా ఇన్ఫామ్ చేస్తావు అని చెప్పేసి చందు అడుగుతూ ఉంటే, ఏముంది నాకు ఎలా అర్థమైందో అదే చెప్తాను అని చెప్పేసి గగను అనగానే, నో అలా చెప్తే పొరపాటున నక్షత్ర బతకలేదే అనుకో, నువ్వే లోయలో తోసి చంపేశావు అని చెప్పి వాళ్ళు నీ మీద పోలీస్ కేసు పెట్టే అవకాశం ఉంది. అన్నింటికంటే ముందు నీ మీద గొడవకొచ్చే అవకాశం కూడా ఉంది. నేను నక్షత్ర గురించి చెప్పినప్పుడు నీకు ఎలా అర్థమైందో అలా మాత్రమే చెప్పు, కావాలి అంటే తర్వాత నీకు అర్థమైంది చెప్పచ్చు. You catch my point అని చెప్పేసి ఇక చందు అయితే గగన్కి చెప్తాడు. ఇక దాంతో గగన్ కూడా సరే అని చెప్పేసి అంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో నక్షత్రకి యాక్సిడెంట్ అయింది అని తెలుసుకున్న శరత్చంద్ర గగన్ని ఏం చేస్తాడు అనేది మళ్ళీ మన ఛానల్లో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.